సాయిబాబా సాయిబాబా సాయినాథ శక్తిదాత సాయిరామ్ సాయిరామ్. శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. శ్రీ దత్త జ్ఞానేశ్వర నీ చరణాలే శరణాలయ. ఓ శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. సాయిబాబా సాయిబాబా సాయినాథ శక్తిదాత సాయిరామ్ సాయిరామ్. చింతను తొలగించి కోరిన వరమిచ్చే దాతవు నీవే కదా, దేవుడు నీవే కదా. ఎవరిదే మతమైన నిన్ను తలిచే వేళ తలచినది నెరవేర్తువే, కడవరకు తోడుందువే.
శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గత ఐదు రోజుల నుండి బాబావారి గురు పౌర్ణమి మరియు కుంభాభిషేక కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతూ ఉన్నాయి.
నమ్మిన వారికి శరణము నీవే, బాధలు లేవే నీ బూదిని నమ్మితే. నమ్మిన వారికి శరణము నీవే, బాధలు లేవే నీ బూదిని నమ్మితే.
తొలి ఏకాదశి పండుగ రోజున నర్సరావుపేట పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు గౌరవనీయులు రవిచంద్రారెడ్డి గారిచే అఖండ ప్రజ్వలన చేయించి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అను అఖండ నమయకాహ కార్యక్రమం ప్రారంభించి పద్దెనిమిదవ తారీఖు గురువారం, పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం, ఇరవయో తారీఖు శనివారం మూడు రోజులు కూడా బాబా వారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అర్చనలు, అభిషేకాలతో విశేషమైనటువంటి బాబా గారికి కళాహోమములతో కుంభాభిషేక కార్యక్రమం నిన్న ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి గౌరవనీయులు డాక్టర్ గారు, నర్సరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారిచే కుంభాభిషేక కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడి జరిగింది.
సాయి శివరూపము, సాయి శ్రీ విష్ణువు, సాయి సర్వేశుడు, సాయి సన్మార్గము. సాయిబాబా సాయిబాబా సాయినాథ శక్తిదాత సాయిరామ్ సాయిరామ్. శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. శ్రీ దత్త జ్ఞానేశ్వర
అట్లానే నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిచే జ్యోతి ప్రజ్వలన చేసి ఈ పూజా కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరిగింది.
నీ చరణాలే శరణాలయ.
ఈరోజు గురు పౌర్ణమి నర్సరావుపేట పట్టణంలో సాయిబాబా మందిరంలో సత్తెనపల్లి రోడ్డు వెళ్ళేటువంటి ఈ మందిరంలో అత్యంత వైభవప్రదంగా గురు పౌర్ణమి వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించబడతాయి. అట్లానే ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి ఉత్సవాలు అత్యంత వైభవప్రదంగా నిర్వహించబడుతున్నాయి.
సర్వత్ర సాయిరాం, సర్వము సాయిరాం, శ్రీ సాయి కరుణాకరా,
మందిరానికి భక్తులు విరివిరిగా పాల్గొని బాబావారిని దర్శించుకొని బాబావారి తీర్థప్రసాదాలు స్వీకరించి బాబావారి ఆశీస్సులు తీసుకున్నారు.
శ్రీ సాయి పరమేశ్వర.
ఈరోజు మందిరానికి వచ్చినటువంటి భక్తులకు కమిటీ వారు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ద్వారకామాయిలు ఫకీరు వేషమున దీనులను దయ చూడగా వచ్చిన గురుదేవరా.
సుమారుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల మందికి అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా దర్శన కమిటీ వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి.
నీ నామ కీర్తన, నీ పాద సేవన, నీ రూప స్మరణమే నా సాధన. నీ నామ కీర్తన, నీ పాద సేవన, నీ రూప స్మరణమే నా సాధన.